హాయ్ అండి, welcome to our channel Nanna harivillu. అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నాను. అందరూ బాగుండాలని శ్రీమన్నారాయణని కోరుకుంటున్నాను. ఈరోజు గులాబ్ జామ్ ప్రిపేర్ చేశానండి బెల్లంతో. బెల్లంతో ఎలా తయారు చేసుకోవాలో ఈ చూపిస్తాను రండి.
రెండు ప్యాకెట్లు ఇవన్నీ కొంచెం గులాబ్ జామ్ పిండి కలుపుకుందామండి. ఇదేనండి పిండి ఒక ప్యాకెట్లో ఇంకన్నీ వేసాను. ఇంకొక ప్యాకెట్ ఉంది, వేసేసుకుందాము. ఇంకోనండి రెండో ప్యాకెట్ కూడా వేసేసుకున్నాను. నెయ్యి ఉంటే వేసుకోవచ్చండి, కానీ నేనైతే వేయట్లేదు ఎక్కువ. చేతికి రాసుకోవడానికి మాత్రమే నేను యూజ్ చేస్తానండి. బాగుంటుందండి పిండి, కొన్న పిండే కదా గులాబ్ జామ్ పిండి. ఇందులో వాటర్ అయినా వేసి కలుపుకోవచ్చండి. నేను ఎక్కువ శాతం వాటర్ వేసి కలుపుతాను, కానీ ఇప్పుడు కొంచెం పాలు ఉన్నాయండి, పాలు ఉన్నాయని పాలు వేసి బాగా కలుపుకోవాలండి. కలిపేటప్పుడు బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకుంటే ఉండలు కొంచెం ఈడిపోకుండా వస్తాయి అన్నమాట. ఇదోనండి పాలు చపాతీ పిండిలా కొంచెం కొంచెంగా కలుపుకుంటే వేసుకొని మిగడ కట్టింది పాలు. అలా పైకి కొంచెం ఇంకోనండి ఇలా మెత్తగా కలుపుకోవాలన్నమాట. కలుపుకునేటప్పుడే ఇది పిండి బాగా కలుపుకోవాలండి. కొంచెం బాగా కలుపుకుంటే ఉండ బాగా అవుద్ది అనమాట. లేదంటే కొంచెం ఈడిపోయినట్టు అవుతుంది. కలుపుకోవడంలోనే ఉంది ఇది. కొంచెం కొంచెంగా నెయ్యి పో కొంచెం నెయ్యి తడి చేసుకుంటూ చేతికి కలుపుకోవచ్చండి. ఇంక ఇలా అనుకుంటూ ఉంటే సాఫ్ట్గా వస్తుందండి పిండి. సాఫ్ట్గా వచ్చే వరకు కొంచెం అలా కలుపుకోవాలన్నమాట. కంచానికి కొంచెం ఇలా అనుకుంటూ ఉంటే బాగుంటుందండి. ఇప్పుడు కొంచెం నెయ్యి కలుపుకుందాము. ఇంకేనండి నెయ్యి చేతికి పూసుకున్నాను నేనైతే. ఇది ఇంట్లో తయారు చేసుకుందేనండి, మాదే. ఇంకోనండి సాఫ్ట్గా అయింది పిండి. ఒక టైం ఉంటే ఒక ప పది నిమిషాలు ఒక పావు గంట ఇలా వదిలేయొచ్చండి. లేదు అంటే వెంటనే చేసేసుకున్నా పర్వాలేదు, బాగానే ఉంటుంది పిండి. ఇంకండి ఇలాగా ఉండ ఉండ చేసేటప్పుడు ఇలాగ ఉంది కదా అండి, ఇలా పెట్టి రెండు చేతులతో ఇలా అనాలన్నమాట. గట్టిగా కొంచెం అంటే అసలు ఇంకన్నీ చూడండి అసలు బీటలు అనేవి లేకుండా నీట్గా వచ్చిందనమాట. కొంచెం నెయ్యి పూసుకుంటే చేతికి బాల్స్లా వచ్చేస్తాయండి రౌండ్గాను. వేసుకునేటప్పుడు కొంచెం చేసిన వెంబటే వేసేసుకోవాలి, కొంచెం ఆరకూడదండి. ఆరిందంటే ఉండి ఈడిపోద్ది. ఇంకోండి చేసుకుందాం మొత్తం అన్నీ నేను. ఇంకోనండి మొత్తం అన్నీ చేసుకున్నాను. చూసారా, పగుళ్ళన్నీ లేకుండా నీట్గా ఉన్నాయి. అన్నీ ఇలా పెట్టుకొని ఇలా అనాలన్నమాట. కొంచెం ఒక రెండు నిమిషాలు ఒక ఒక సెకండ్ ఇలాగ అనాలి. అన్న తర్వాత అప్పటి నుంచి ఇలా అంటే అప్పుడు మనకి ఇంకన్నీ అస్సలు ఉండకన్నా నీట్గా ఉండొచ్చేస్తుంది. ఇలా అంటే సరిపోద్ది. అప్పుడు రెండేళ్ళతో అప్పుడు నీట్గా వచ్చేద్ది అనమాట. అంతేనండి, ఇలానే చేయాలి. చేసుకునేటప్పుడు కొంచెం నీట్గా చేసుకోవాలండి. ఇంకా నేను రెండు ప్యాకెట్లు ఇవి మీడియం సైజ్ చేశాను అనమాట. అన్నీ ఒకే సైజు లేవులేండి, ఒకటి చిన్నది అలా వచ్చాయన్నమాట. ఇంకేం కాదు, పర్లేదు, మన ఇంట్లోకే కాబట్టి. ఇప్పుడు ఫ్రై చేసేసుకుందామండి.
ఇంకోనండి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను, సరిపోయిద్దండి ఆయిల్. కొంచెం ఆయిల్ మరిగే వరకు ఈలోపు మనం పాకం పెట్టేసుకుందామండి. ఇంకోనండి పాకం పట్టుకోవడానికి పాత్ర అనమాట. ఇంకోండి బెల్లం, నేనైతే బెల్లం తీసుకున్నానండి ఈసారి, పంచదార కాదు. ఇంకోండి బెల్లాన్ని తురుముకున్నాను ఇప్పుడు. ఇంకోండి కేజీ బెల్లం తీసుకున్నానండి. ఇంకో బెల్లం ఇప్పుడే కట్ చేసి పెట్టుకున్నానండి. ఇంకోనండి వాటర్ పోసుకోవాలి. కొంచెం పాకం కదా అండి, కొంచెం ఎక్కువే పోసుకోవాలి వాటర్ అయితేను. ఇంకోండి ఇంకోనండి పాకం పెట్టుకున్నాను. ఇదైతే బెల్లం మంచిది కాదండి. అదే ఇప్పుడు పాకం బెల్లంతో అది రంగేసిన బెల్లం అనమాట అండి. అంటే ఇగో కొంచెం బాగా దీనిగా ఉంది తెల్లగాను, కొంచెం బ్లాక్గా ఉంటే కొంచెం బాగుంటుందండి ఆ బెల్లమే. ఇదైతే మంచిది కాదు బెల్లమే కానీ. ఇది షాప్లో తెచ్చారండి. ఇంకోనండి బెల్లం కరిగేంత వరకు కొంచెం కలుపుకుందాము. బెల్లం కరిగిన తర్వాత దీన్ని వడకట్టుకుందామండి. వడకట్టుకుంటే బోల్డ్ అని నలకలు వస్తాయి. ఇంకేనండి ఆయిల్ మరిగింది, ఒక్కొక్కటిగా వేసుకుందాము. బేనే ఫ్రై అయిపోతాయండి. మీడియంలో పెట్టుకోవాలి మంట, ఎందుకంటే వేయగానే ఇంకా అలాగా ఇదైపోతాయండి, మాడిపోయినట్టు అయిపోతాయి అందుకోసం అనేసి. ఇంకండి ఇంకో చూడండి అయినా సరే ఇంకో వేగిపోతున్నాయి ఎప్పుడు అప్పుడే. ఇంకండి కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. కొంచెం సిమ్లోనే పెట్టుకుంటే మంచిది, హైలో పెట్టుకుంటే మాడిపోయినట్టు అయిపోయి లోపల ఉడకవు అన్నమాట. ఇంకండి ఇంకో చూడండి చాలా బాగా వచ్చాయి. ఇంకండి తీసేసుకుందాము. కొంచెం ఆయిల్ బాగా హీట్ ఎక్కిపోయింది అనమాట. కొంచెం నేను సిమ్లో పెట్టేశాను అందుకోసమని. ఇప్పుడు ఇవి తీసేసాక అప్పుడు మళ్ళీ ఇంకొక వాయి వేసుకుందామండి. ఇంకానండి
ఆయిల్ ఎక్కువ అవడం వల్ల, అదే ఆయిల్ బాగా హీట్ అవడం వల్ల కొంచెం ఇదైపోయి చూడండి ఒక నిమిషానికి కంచం దగ్గర పెట్టుకోలేదండి, దానికోసం తీసిలోపు ఇలా అయిపోయాయి. ఇంకన్నీ కలర్ కొంచెం కలర్ తక్కువగా రానివ్వాలండి. ఇంకనండి రెండోసారి వేసుకున్నాను. కొంచెం కొంచెంగా వేసుకోవాలండి. కొంచెం కొంచెంగా వేసుకొని ఇలా కొంచెం ఉండకి క కదిలిపోకుండా కలుపుకొని కొంచెం అండి, కొంచెం కలర్ వచ్చాక కలర్ వచ్చినవన్నీ తీసేసుకుంటూ ఉండాలండి చూసుకుంటూ. స్టవ్ మీద పెట్టి ఇంకే పని చేయకూడదండి గులాబ్ జాములతో, మనం తినడానికి పని చేయవు ఇంకా అలా అయితేను. కానీ ఒకసారి ట్రై చేసుకోండి, చాలా చాలా బాగుంటాయి. బెల్లం పాకం బెల్లం పాకం బాగుంటుందండి పంచదార పాకం కన్నా. పంచదార పాకం ఎలాగా బయటని మనం తింటాం కాబట్టి ఇంట్లో వండుకునేటప్పుడు హెల్తీగా పంచదార కాకుండా బెల్లంతో చేసుకుంటే బాగుంటాయండి. ఇంకానండి రెండోసారి ఇవి కూడా తీసుకుంటున్నాను. చూడండి ఎక్కడ వేయట్లేదు అసలు, మరి ఏడికన్నా ఉండవండి, ఒకటి రెండు అనమాట. ఇంకో ఇంకో చూడండి అది ఇప్పుడు తీస్తుంది, కొంచెం చేతగిలి అలా ఇదైందనమాట. అలా ఉంటాయండి, కానీ బాగానే చేసుకోవచ్చు, బాగుంటాయండి. ఇంట్లో సింపుల్గా పిల్లలకి తినడానికి అడిగినప్పుడు ప్యాకెట్ ఉంటే చేసుకోవచ్చండి. బ్రెడ్తో కూడా చేస్తారండి. ఒకసారి మళ్ళీ బ్రెడ్తో కూడా గులాబ్ జామ్ చేసి చూపిస్తాను మీకు. ఇంకండి ఇంకొక వాయికి ఉన్నాయి, అవి కూడా ఫ్రై చేసుకుందాము. ఇంకోనండి బెల్లం అంతా కరిగిందనమాట. ఇప్పుడు దీన్ని వడకట్టుకుందామండి. వడకట్టేసుకోవాలండి, బోల్డ్ అంత చెత్త ఉంటుంది అందులోని. ఏ బెల్లమైనా వడకట్టుకోవాలండి. ఇంకోనండి చూడండి ఎంత ఉందో పాత్ర. ఇంకోండి చూడండి ఎంత ఇస్తుందో, ఇదంతా సున్నం టైప్ అండి. ఇంకోనండి వడకట్టేసుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకుందాం. పాకం రానివ్వాలండి, పాకం వచ్చే వరకు మరగనిద్దాం. ఇప్పుడు ఈలోపు యాలకుల పొడి చేసుకుందామండి. ఇంకోనండి పాకం మరుగుతుందనమాట. కొంచెం చేతికి అంటుకునేలా ఉంటే బాగుంటాయండి. కొంచెం పాకం రావాలన్నమాట. నేనైతే కొంచెం పాకం వచ్చేలాగే మరగబెడతాను. ఇంకోనండి పాకం అయిపోయింది. ఇప్పుడు కొంచెం యాలకులు వేసుకుందాము. ఇంకండి యాలకులు యాలకులు వేసాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. సరిపోయింది పాకం. కొంచెం అండి చిన్నది అంటుకునేలా ఉంటే సరిపోద్ది. ఇంకండి చేతి కొంచెం అంటుకునేలా ఉందన్నమాట. ఇలా పాకం రానవసరం లేదండి, చేతికి అంటుకుంటే సరిపోద్ది గిలగా. ఇంకోనండి మొత్తం అన్నీ అయిపోయి ఇప్పుడు ఇవన్నీ పాకంలో వేసేసుకుందాము. కొంచెం కొంచెంగాను తూలుతుంది, కొంచెం చూసుకోండి. ఒక్కొక్క ఇవన్నీ వేడి మీద ఒక రెండు గంటలు వదిలేసామండి. వదిలేసామంటే నీట్గా మొత్తం పాకం అంతా బాగా పడుతుందండి. బాగా పట్టాక అప్పుడు కొంచెం మూత అయితే పెట్టొద్దండి, ఈ దీనికి మళ్ళీ ఇదైపోతాయి ఉండలు అయితే. కానీ కొంచెం జాగ్రత్తగా ఇలానే కొంచెం అండి, కొంచెం ఇలా అంటే కింద పైన కొంచెం కలుస్తాయి. ఇంకండి ఆల్రెడీ పీల్చుకుంటున్నాయి. గులాబ్ జామ్తో ఐస్ క్రీమ్ ఎవరికైనా ఇష్టమా అండి? నాకైతే చాలా ఇష్టము ఐస్ క్రీమ్ అయితే. ఇప్పుడు నేను తెప్పించుకుంటాను, మీరు చేసుకున్నాడు మీరు కూడా తినండి తెప్పించుకొని. ఇంకానండి ఇలా ఒక రెండు గంటల సేపు ఉంచితే బాగా పీల్చుకుంటుందండి పాకం అంతాను. ఇంకా చూడండి అప్పుడే పీల్చుకుంటున్నాయి. ఇంకా చూడండి ఇక దగ్గరగా ఇంకా చూడండి అదిగో ఇవన్నీనండి. ఇంకానండి బౌల్లో వేసుకున్నాను. ఇంకో ఇవన్నమాట. కొంచెం పాకం ఉంది. ఇంకోండి చూడండి, ఇది ఒక్కటే కొంచెం కలిపేటప్పుడు తీసేటప్పుడు అండి. ఇంకండి చూడండి అసలు ఏడకన్నా సాఫ్ట్గా వచ్చింది. మొత్తం జ్యూసీ జ్యూసీగా మొత్తం పీల్ చేసుకుందండి. కొంచెం పాకం ఉంది, తినేటప్పుడు వేసుకుంటే సరిపోయిద్ది. ఇంకండి చూడండి, ఇంకో ఇంకండి మొత్తం పాకం మొత్తం పీల్చింది. ఇంకో చాలా బాగుందండి. బౌల్లో తీసేసుకున్నాను. ఇంకోనండి బాదం పప్పుతో కొంచెం ఏం అవసరం లేదండి, బాగానే ఉంటుంది. కానీ చాలా సాఫ్ట్గా వచ్చాయండి, చాలా చాలా బాగున్నాయి. బెల్లంతో గులాబ్ బెల్లంతో తయారు చేసిన గులాబ్ జాములు కదండి, ఎవరైనా తినొచ్చు. చాలా సాఫ్ట్గా లోపల జ్యూసీ జ్యూసీగా చాలా బాగున్నాయండి. ఒకసారి నచ్చినట్టయితే ప్రిపేర్ చేసుకోండి. మీరే మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ప్లీజ్ అండి. ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Nanna harivillu సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీమన్నారాయణ.